యోహాను సువార్త ఐదవ అధ్యాయం మొదటి రెండవ వచనం దగ్గర నుండి కొన్ని వచనాలు చదువుతున్నాను, వినండి. యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి ఐదు మండపములు కలవు. ఆయా సమయాల్లో దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును గనుక ఆ మండపములో రోగులు, గ్రుడ్డివారు, క్రుంటివారు, పుంచకాలు చేతులు గలవారు గుంపులుగా పడి ఉండిరి. యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర బెతెస్దా అని ఒక కోనేరు కలదు. ఈరోజు కూడా మనం యెరూషలేము వెళ్తే ఈ బెతెస్దా కోనేరుని చూడొచ్చు. యేసుక్రీస్తు జీవించిన సమయములో ఈ బెతెస్దా కోనేరు, బెతెస్దా అంటే కరుణాపీఠము అని అర్థం. అది కరుణ చూపించే స్థలముగా ఉన్నది. ఆ నీళ్ళల్లో చుట్టూ ఐదు మండపాలు ఉన్నాయి. మధ్యలో కోనేరు ఉంది. ఆ కోనేటిలో ఆయా సమయాలలో దేవదూత వచ్చి నీళ్లు కదిలిస్తూ ఉన్నప్పుడు, ఆ నీళ్లు కదిలించినప్పుడు ఎవడు మొదట దూకుతాడో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనప్పటికీ బాగుపడిపోతాడు. కాబట్టి అక్కడ రకరకాల రోగులు, గుడ్డివారు, కుంటివారు గుంపులు గుంపులుగా పడి ఉన్నారు. స్వస్థత కావలసిన వాళ్ళు ఎందరు అని అడిగితే అందరూ. నాకు ఏ రోగము లేదు, నేను హండ్రెడ్ పర్సెంట్ హెల్తీగా ఉన్నాను అని చెప్పేవాళ్ళు ఎంతమంది ఉంటారంటే ఒకళ్ళిద్దరు ఉంటారో లేదో తెలియదు. ఇవాళ ఉన్నానన్నవారు రేపు సిక్ అయిపోతారు, రేపు రోగస్తుడు అవుతాడు. రోగాలు పెరిగిపోతున్నాయండి. డాక్టర్లు పెరిగిపోతున్నారు, మందులు పెరిగిపోతున్నాయి, దాంతోపాటు కొత్త కొత్త రోగాలు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు రోగాలు కనిపెట్టే యంత్రాలు వచ్చిన తర్వాత మన తాత ముత్తాతలకు కూడా రకరకాల రోగాలు ఉండేవి, కానీ వాళ్ళకి తెలిసేది కాదు. కానీ ఇప్పుడు చిన్న రోగం వచ్చినా పెద్ద భూతద్దంలో చూసుకొని ఆ రోగాలను చూసుకొని భయపడి పెద్ద రోగం తెచ్చుకుంటున్నారు. ఓ చిన్న రోగం వస్తే దానికి డాక్టర్ దగ్గరికి వెళితే ఒక చిన్న ఆపరేషన్ అంటే కనీసం లక్ష రూపాయలు ఉంటే కానీ వారికి స్వస్థత లేదు. వారిని కోసి, వారికి మత్తిచ్చి, వారికి మాత్రలు ఇచ్చి, వారికి పదిహేను రోజులు పడుకోబెట్టి ఆ తర్వాత లక్ష రూపాయలు ఊడబడుకుంటారు. ఎక్కడ చూసినా ఈ రోజున హాస్పిటల్స్లో చూడండి, కుప్పలు కుప్పలు జనం. ఈరోజు క్రైస్తవ కూటాల్లో చూడండి, కుప్పలు కుప్పలు జనం. ఇందులో ఎంతమంది స్వస్థత కోసమే వచ్చారో తెలియదు. తప్పకుండా రోగాలు ఉన్నాయి, నాకు కూడా రోగాలు ఉన్నాయి, నాకు చాలా రకాల బాధలు ఉన్నాయి.